మాయపొర. జయపురంలో శంకరశర్మ అనే ఉద్దండ పండితుడు ఉండేవాడు. ఆయన వేద వేదాంగాలను, ధర్మశాస్త్రాలను క్షుణ్ణంగా చదివాడు. ఆసువుగా కవిత్వం చెప్పే అసాధారణ ప్రతిభ కూడా ఆయనకు సిద్ధించింది. తన వద్దకు వచ్చేవారికి మంచి చెడ్డలు విడమర్చి చెబుతూ పౌరోహిత్యంతో జీవయాత్ర సాగించేవాడు. ఆయనంటే ఆ ఊళ్ళోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లోనూ గౌరవ మర్యాదలు ఉండేవి. శంకరశర్మకు అధిక సంతానం కావడంతో కుటుంబ అవసరాలు తీర్చడానికి చాలా శ్రమ పడేవాడు. ఇంత జ్ఞాన సంపద ఉండి కుటుంబ పోషణ పెనుభారంగా మారిందేమిటా అని తన దుస్థితిని తలుచుకుని విచారపడేవాడు. తనకు సరస్వతీ కటాక్షం తప్ప లక్ష్మీ కటాక్షం లేకపోయింది కదా అని అప్పుడప్పుడు మనసులో కలత చెందేవాడు. ఒకనాటి సాయంకాలం శంకరశర్మ తన ఇంటి అరుగు మీద కూర్చుని ఏదో గ్రంథం చదువుకుంటున్నాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఆ ఊరి పేద రైతు చిన్నయ్య, స్వామి, మా ఇంటి పాత గోడను పడగొడుతుంటే గోడ లోపల పెట్టెలో ఇది దొరికింది. అక్షరం మొక్క రాని వాణ్ణి, దీన్ని నేనేం చేసుకుంటాను, మీరే ఉంచుకోండి అంటూ ఒక తాళపత్ర గ్రంథాన్ని అందించాడు. ఈ గ్రంథాన్ని ఏ గంగపాలో చేయకుండా అక్షర జ్ఞానం లేకున్నా భద్రంగా తెచ్చి ఇచ్చినందుకు సంతోషం. ఇందులోని విషయం తీరిగ్గా చదివి నీకు చెబుతాలే అంటూ దాన్ని పుచ్చుకున్నాడు శంకరశర్మ. మరునాడు ఉదయమే ఆయన చిన్నయ్య ఇచ్చిన గ్రంథాన్ని చదవటం మొదలుపెట్టాడు. అందులో విభిన్న విషయాలు ప్రస్తావించబడినప్పటికీ నవదుర్గల గురించి, అష్టవిధ ఐశ్వర్యాల గురించి వివరంగా విపులంగా వివరించబడి ఉంది. చివరగా తూర్పు కొండల్లో కనకదుర్గ విగ్రహం వెనుకగా ఉన్న గుహలోని గుప్తనిధిని గురించి సూచనప్రాయంగా తెలియజేయబడి ఉంది. నిధి విషయం చదివేసరికి శంకరశర్మ పరమానందం చెందాడు. తన దారిద్ర్య బాధ తొలగిపోగలదని తెలియగానే ఆయన మనసులో కుతూహలం ఉప్పొంగింది. ఇన్నాళ్లకు దేవుడు తన మొర ఆలకించాడని, లక్ష్మీ కటాక్షం కూడా కలగనున్నదని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. ఈ విషయం గ్రంథమిచ్చిన చిన్నయ్యకు చెబితే ప్రమాదకరమని ఊరుకున్నాడు. అయితే తూర్పు కొండల్లోకి ఒంటరిగా వెళ్ళటానికి శంకరశర్మకు భయం వేసింది. వెంటనే ఆ ఊళ్ళోని వస్తాదును కలుసుకుని, కొండయ్య, తూర్పు కొండల్లో ఒక అమూల్యమైన మూలికను సేకరించవలసి ఉన్నది. తోడుగా వచ్చావంటే నువ్వు అడిగే ధనం ఇస్తాను. అయితే ఈ విషయం బయట పొక్కనీయకు, తిరిగి వచ్చేంత వరకు రహస్యంగా ఉంచాలి అన్నాడు. అంత పెద్ద పండితుడు తన సాయం అడిగినందుకు పరమానందం చెందిన కొండయ్య ఆయనకు తోడు వెళ్ళటానికి వెంటనే ఒప్పుకున్నాడు. మరుసటి రోజు వేకువజామునే కొండయ్య తోడుగా శంకరశర్మ ఇద్దరికీ సరిపడా రొట్టెలు మూటగట్టుకుని తూర్పు కొండలకేసి బయలుదేరాడు. 3 రోజుల ప్రయాణం తర్వాత ఇద్దరూ తూర్పు కొండలు చేరుకున్నారు. తాళపత్ర గ్రంథంలో సూచించిన విధంగానే మార్గమధ్యంలో అక్కడక్కడ గుర్తులు కనిపించడంతో శంకరశర్మ సంతోషంగా ఎత్తైన గుట్టను ఎక్కి ఆవల దిగి గంభీరంగా కనిపించిన పెద్ద కనకదుర్గ విగ్రహానికి చేతులెత్తి నమస్కరించి దాని వెనకగా ఉన్న గుహలో అడుగుపెట్టాడు. వెంటనే, ఎవడురా వాడు, ఈ గుహలో అడుగుపెట్టడానికి ఎన్ని గుండెలు అన్న భీకర కంఠస్వరం విని ఉలిక్కిపడి శంకరశర్మ అలాగే నిలబడ్డాడు. మరుక్షణమే గుహ ప్రతిధ్వనించేలా నవ్వుతూ భయంకరాకారుడైన ఒక రాక్షసుడు వాళ్ల ముందుకు దూకి, నిధి కోసం వచ్చారా అని అడిగాడు. అవును అన్నాడు శంకరశర్మ గడగడ వణుకుతూ. నువ్వు పండితుడివే కదా అని అడిగాడు రాక్షసుడు. అవును, అయినా అది నీకెలా తెలుసు అని అడిగాడు శంకరశర్మ. నిన్ను చూస్తుంటే అలా అనిపించింది. నేను ఒకప్పుడు నీలాంటి పండితుడినే గనక సులభంగా తెలుసుకోగలిగాను అన్నాడు రాక్షసుడు. మరి ఈ రాక్షస రూపమేమిటి అని అడిగాడు శంకరశర్మ ధైర్యాన్ని కూడదీసుకుంటూ. నాలోని అత్యాశ తెచ్చిపెట్టిన రూపం ఇది. సరిగ్గా 30 సంవత్సరాల క్రితం నేనొక పండితుణ్ణి. ఒక నిరుపేద బ్రాహ్మడికి ఒక ముని ఇచ్చిన తాళపత్ర గ్రంథాన్ని రహస్యంగా దొంగిలించి అందులో ఉన్న నిధి రహస్యాన్ని తెలుసుకుని మూడో కంటికి తెలియకుండా ఇక్కడికి వచ్చాను. నిజానికి ఈ నిధి ఒక గంధర్వుడిది. నిధినంతా నా సొంతం చేసుకోవాలన్న నా అత్యాశను గ్రహించిన గంధర్వుడు రాక్షసుడివి కమ్మని నన్ను శపించాడు. పాదాలపై పడి క్షమించి తరుణోపాయం తెలియజేయమని వేడుకున్నాను. ఎవరైనా నీలాగే అత్యాశతో ఇక్కడికి వచ్చి నీ ద్వారా అత్యాశను పోగొట్టుకున్నప్పుడే నీకు రాక్షస రూపం నుంచి విముక్తి. అంతవరకు ఇక్కడే పడి ఉండు అని చెప్పి ఆయన అదృశ్యమయ్యాడు. నువ్వు నాకు ఈ విషయంలో సాయపడగలవా అని అడిగాడు రాక్షసుడు. సాయపడకపోతే నేను నేర్చిన విద్యలకు సార్థకత ఉండదు. ఎదుటివారికి చెప్పేటందుకే నీతులు, అవకాశం లభించేంతవరకు అందరూ పెద్ద మనుషులే అన్న అతి సామాన్యుల స్థాయి నుంచి సర్వశాస్త్రాలు చదివిన పండితుణ్ణై ఉండి ఒక మెట్టు కూడా పైకి ఎగబ్రాకలేకపోయినందుకు చింతిస్తున్నాను. అత్యాశ అనే మాయపొర నా కళ్లను కమ్మినందుకు సిగ్గుపడుతున్నాను అంటూ శంకరశర్మ తన అక్కడికి ఎలా వచ్చింది రాక్షసుడికి వివరించాడు. అంతా విన్న రాక్షసుడు, నీ మాటలు నిజమని నమ్ముతున్నాను. నేను నీకు ఈ రత్ననిధిని అప్పగిస్తాను.
అందులో సగం చిన్నయ్యకు ఇవ్వు. నీ వాటాలో సగం నీకు సాయపడ్డ ఈ కొండయ్యకు ఇవ్వు. మిగిలిన ధనంతో నీ బతుకు నిశ్చింతగా సాగిపోతుంది. నువ్వు అత్యాశను వదులుకుంటే నాకు ఈ రాక్షస రూపం నుంచి విముక్తి లభిస్తుంది. మాట తప్పావో రౌరవాది నరకం తప్పదు అని హెచ్చరించి రత్నాల మూటను అప్పగించాడు. రత్నాల మూటతో జయపురానికి తిరిగి వచ్చిన శంకరశర్మ చిన్నయ్యకు సంగతి చెప్పి సగం ధనం అతనికి ఇచ్చాడు. తన వాటాలో సగం కొండయ్యకు ఇచ్చాడు. మిగిలిన దానిని పాఠశాలలు, వైద్యశాలలు, సత్రాల నిర్మాణానికి వినియోగించాడు. అందులో ఒక్క దమ్మిడి కూడా తాను ఉంచుకోలేదు. ఎప్పటిలాగే పౌరోహిత్యంతో జీవయాత్ర సాగిస్తూ పండితుడిగా, పరోపకారిగా ప్రజల మన్ననలు పొందాడు. శంకరశర్మ ఒకనాడు పాఠశాలను పర్యవేక్షిస్తూ ఉండగా అక్కడికి వచ్చిన ఒక అపరిచిత వ్యక్తి ఆయన పాదాలపై పడి, నాకు రాక్షస రూపం నుంచి విముక్తి కలిగించినందుకు కృతజ్ఞతలు అన్నాడు. అతను తనకు గుహలోని నిధిని అప్పగించిన రాక్షసుడని క్షణంలో గ్రహించిన శంకరశర్మ, నా కళ్లకు కమ్మిన అత్యాశ అనే మాయపొరను తొలగించినందుకు నేనే నీకు రుణపడి ఉన్నాను అంటూ అతన్ని ఆప్యాయంగా లేవనెత్తాడు. కథ సమాప్తం. దయ్యాలకు దడవనివాడు. నాగన్నకు చిన్నతనంలోనే తల్లి తండ్రి పోయారు. వాడు 20 ఏళ్ల వయసు వాడయ్యే వరకు గ్రామంలోని మోతుబరి రైతుల ఇళ్లల్లో పాలేరుగా పనిచేస్తూ పొట్ట నింపుకున్నాడు. వాడు సహజంగా మంచి తెలివైనవాడు కావడంతో వ్యవసాయపు పనుల్లో నేర్పరి అని పేరు సంపాదించాడు. నాగన్న ఇక తాను పెళ్లాడి ఒక ఇంటివాడు కావాలని అనుకున్నాడు. కాని వాడికి పిల్లనిచ్చేందుకు ఎవ్వరూ ఇష్టపడలేదు. నువ్వు చూడబోతే పాలేరువి, నీ యజమాని ఇంటి పనిపాటుల్లో రాత్రింబవళ్ళు ఒళ్ళు హోనం చేసుకుంటావు. నీకు పిల్లనిస్తే మా పిల్ల ఆలనా పాలనా అయినా చూసేందుకు నీకు తీరుబాటు ఉంటుందా? నువ్వు పాలేరు పని మానేసి ఎవరి పొలమైనా కౌలుకు తీసుకునేటట్టయితే మా పిల్లనిస్తాం అన్నారు ఒకరిద్దరు. వాడు తనకు తెలిసిన పెద్ద రైతుల నుంచి పొలం కౌలుకు తీసుకునే ప్రయత్నం చేశాడు. కానీ అది సాధ్యపడలేదు. దానితో వాడికి తను పుట్టి పెరిగిన గ్రామం మీద, తన బతుకు తీరు మీద ఏవగింపు కలిగింది. నాగన్న ఒకనాటి ఉదయం గ్రామం వదిలి 3 రోజుల పాటు అడవిదారిన ప్రయాణం చేసి నాలుగో నాటి ఉదయానికి మరొక గ్రామం చేరాడు. ఆ గ్రామానికి నాలుగు పక్కల పచ్చటి పంట పొలాలున్నాయి. అయితే నాగన్న గ్రామంలోకి పోతున్న దారి పక్కన పంట పొలాల మధ్యలో ఒక పెద్ద బీడు, పాడుబడిన బావి వాడి కంటపడినాయి. నాగన్న ఆశగా ఆ బీడు పొలం కేసి చూస్తూ, ఇది నాకు కౌలుకిస్తే బంగారం పండించగలనని అనుకుని దారెపోతున్న ఒక మనిషిని ఆపి ఆ బీడెవరిదని అడిగాడు. అతను గ్రామంలో ఎత్తుగా ఉన్న ఒక మేడకేసి చేయి చూపి అందులో ఉండే జమీందారు గారిది అని తన దారిన పోయాడు. నాగన్న జమీందారు దగ్గరికి పోయి తన గురించి చెప్పుకుని, అయ్యా, మీరు సాగు చేయకుండా వదిలిపెట్టిన బీడును నాకు కౌలుకి ఇచ్చారంటే మీ పేరు చెప్పుకుని సుఖంగా బతికిపోతాను అన్నాడు. జమీందారు నవ్వి, అది దయ్యాల బీడు, దాని సంగతి చుట్టుపక్కల అన్ని గ్రామాల వాళ్లకు తెలుసు. అందులో భయంకరమైన దయ్యాలు చేరాయి. బీడును సాగులోకి తేగల వాళ్లకు సగం బీడు ఉచితంగా ఇస్తానని చాటింపు కూడా వేయించాను. ధైర్యవంతులమనుకుని రాత్రివేళ అక్కడికి వెళ్ళిన వాళ్ళు ప్రాణాలతో తిరిగి రాలేదు. కనుక ఆ బీడు జోలికి పోకు అన్నాడు. నాగన్నకు దయ్యాలంటే భయం లేదు. బీట్లో నుంచి దయ్యాలను తరిమేయగలిగితే సగం బీడు తనదవుతుందన్న ఆశతో వాడికి ఎక్కడ లేని తెగింపు వచ్చింది. వాడు జమీందారు గారింట్లోనే భోజనం చేసి చీకటి పడగానే తన చేతికర్ర తీసుకుని బీట్లోకి పోయి ఒక పెద్ద చెట్టు బోదెన ఆనుకుని కూర్చున్నాడు. ఒక జాము రాత్రి గడిచేసరికి నాగన్న ముందు భయంకరమైన రెండు దయ్యాలు ప్రత్యక్షమయ్యాయి. వాడు చేతికర్రను గట్టిగా గుప్పెట బిగించి పట్టుకుని ఏమాత్రం తొణక్కుండా వాటి ముఖాల్లోకి పరీక్షగా చూశాడు. దయ్యాలు రెండు ఒక అడుగు వెనక్కు వేసి, ఆహా, ఏన్ని ధైర్యం! లోగడ ఇక్కడికి వచ్చిన వాళ్ళు మమ్మల్ని చూస్తూనే గుడ్లు తేలవేశారు. ఇంతకీ ఎవరు నువ్వు అని అడిగినాయి. నేనెవరైతే ఏం గాని పెనుభూతాలు బ్రహ్మరాక్షసులు తిరిగే ఈ భయంకర వేళలో మీరు ఏదో పని కట్టుకుని ఇక్కడికి వచ్చినట్టుంది. మీకేం కావాలి అన్నాడు నాగన్న. వీడు మన తగువు తీర్చగల సమర్థుడిలా ఉన్నాడు అన్నదొక దయ్యం. అవునన్నట్టు రెండో దయ్యం తలాడించింది. ఈ పాడుపడ్డ బీడుకు మా ఇద్దరిలో ఎవళ్ళో ఒకళ్ళు అన్ని హక్కుభుక్తాలతో యజమానులం కాదలుచుకున్నాం. ఈనాటి వరకు మేం చేసిన ఘనకార్యాల సంగతి విని మాలో ఎవరు గొప్పో నువ్వు న్యాయంగా తీర్పివ్వాలి. అలా చేయకపోయావో నువ్వు తెల్లవారాక వెళ్ళేది గ్రామంలోకి కాదు, ఆ పాడుబడ్డ దిగుడు బావిలోకి అన్నాయి దయ్యాలు. అలాగే న్యాయంగా తీర్పిస్తాను. నాకు కావలసింది మీ శక్తి సామర్థ్యాలను గురించిన ప్రత్యక్ష సాక్ష్యం, గతంలో చేసిన ఘనకార్యాల గొడవలు కాదు అన్నాడు నాగన్న. సరే, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావో చెప్పు అన్నాయి దయ్యాలు. నాగన్న తన చేతికర్రతో ఒక దయ్యం భుజం మీద చిన్నగా కొట్టి, నువ్వు ఈ బీడు మధ్య ఒక చక్కటి అందమైన ఇల్లు కట్టాలి. ఆ పని అర్ధరాత్రిలోగా పూర్తి కావాలి అన్నాడు. ఓ, అదెంత పని అంటూ దయ్యం వెళ్ళిపోయింది. నాగన్న ఈసారి రెండో దయ్యం నడుం మీద తన చేతికర్రతో చిన్నగా పొడిచి, నీ తోటి దయ్యం ఇల్లు కట్టడం పూర్తి చేయగానే నువ్వు దాని చుట్టూ ప్రహరీ ఏర్పాటు చేసి లోపల కూరపాదులు పూల చెట్లు నాటాలి. ఈ పని తొలికోడి కూసే లోపల పూర్తి కావాలి అన్నాడు. ఇదొక లెక్కయ్యో నాకు అంటూ రెండో దయ్యం వెళ్ళిపోయింది. సరిగా అర్ధరాత్రి సమయంలో మొదటి దయ్యం నాగన్న దగ్గరికి వచ్చి, ఇంటి పని పూర్తయిపోయింది, నేను గొప్పదాన్నని తీర్పిస్తావు కదా అన్నది. నాగన్న ఒక క్షణం ఆగి, అలాగే ఇవ్వాలి మరి, కానీ అలా చేస్తే ఆ రెండో దయ్యం నన్ను బతకనిస్తుందా అన్నాడు. ఆ భయాలేం పెట్టుకోకు, నా వెంటరా, దాన్ని హతం చేసే మార్గం చెబుతాను అంటూ దయ్యం నాగన్నను బీడు చివరికి తీసుకుపోయి ఒక మొక్క చూపించి, దీని వేరు చేతికి కట్టుకో, దీని కాండాన్ని ధూపంగా వేశావంటే అది చావడమో లేక కొన్ని ఆమడల దూరం పారిపోవడమో చేస్తుంది అన్నది. సరే, రేపు రాత్రికి రా, తీర్పు నీ పక్షానే ఉంటుంది, ఆ రెండో దాన్ని రేపు రాత్రికి రమ్మంటాను అన్నాడు నాగన్న. తొలికోడి కూసేవేళ రెండో దయ్యం పని పూర్తి చేశానంటూ ఉత్సాహంగా నాగన్న దగ్గరికి వచ్చింది. నాగన్న దాన్ని మెచ్చుకుని తీర్పు దాని పక్షానే ఉంటుందని చెప్పి మొదటి దయ్యం తనకేమన్నా హాని చేస్తుందేమో అన్నాడు. దయ్యం అతన్ని భయపడవద్దని బీడులో మరొక చివరకు తీసుకుపోయి అక్కడ నేల మీద పాకుతున్న ఒక తీగ మొక్కను చూపి, దీని వేరును చేతికి కట్టుకో, ఆ దయ్యం నీ దగ్గరికి రాగానే దీని ఆకుల్ని నిప్పులో వెయ్యి, ఆ పొగకు అది చావడమో కారడవులు పట్టిపోవడమో చేస్తుంది అన్నది. నాగన్న మొక్క వేరు ఆకులు తీసుకుని దుస్తుల్లో దాచి మొదటి దయ్యానికి చెప్పినట్టే దాన్ని మర్నాటి రాత్రికి రమ్మన్నాడు. తర్వాత జమీందారు దగ్గరికి పోయి జరిగినదంతా చెప్పాడు. నాగన్న దయ్యాల బీడులో నుంచి అసలు ప్రాణాలతో తిరిగి రావడమే జమీందారుకు ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కలిగించింది. నాగన్న దయ్యాలు చెప్పిన వేళ్లను ముంచేతికి కట్టుకుని చీకటి పడగానే ఒక కొంపటి తీసుకుని దయ్యాల బీడులోకి వెళ్ళి చలికాగుతూ కూర్చున్నాడు. జామురాత్రి గడిచేసరికి దయ్యాలు రెండు ఏమిటి నీ తీర్పు అంటూ నాగన్న దగ్గరకు వచ్చినాయి. వాడు దయ్యాలను మరికాస్త దగ్గరకు రమ్మని, పగలల్లా న్యాయశాస్త్ర గ్రంథాలు చదువుతూ కూర్చున్నాను, ఈ బీడు ఇక్కడ ఉన్న మన ముగ్గురిలో శక్తివంతులైన వాళ్లదని తెలుసుకున్నాను.
నేనే శక్తిమంతుణ్ణి అంటూ దయ్యాలు చెప్పిన చెట్టు కాండాల్ని ఆకులను కుంపటి నిప్పుల్లో వేశాడు. ఆ వెంటనే గుప్పుమంటూ పెద్ద పొగ లేచింది. దయ్యాలు రెండూ కీచుమంటూ అదృశ్యమయ్యాయి. జమీందారు నాగన్న ధైర్యాన్ని మెచ్చుకుని వాడికి బీడులో సగం దానమిచ్చాడు. నాగన్న దయ్యాలు కట్టిన ఇంట్లో ఉంటూ వ్యవసాయం ప్రారంభించి కొన్నాళ్ల తర్వాత తగిన పిల్లను పెళ్లాడి సుఖంగా ఉన్నాడు. కథ సమాప్తం. బేతాళ కథ. విహంగభూషణుడి చర్య. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మనుషులలో ప్రధానంగా రెండు రకాలు కనిపిస్తారు. రానున్న ఫలితాల మీద అత్యధిక ధ్యాస కారణంగా చేస్తున్న పని మీద శ్రద్ధ కనబరచలేకపోయేవారు కొందరైతే, లభించిన ఫలాలను అనుభవించకుండా చేజార్చుకునే ప్రబుద్ధులు మరికొందరు ఉంటారు. నువ్వు రెండవ కోవకు చెందినవాడివేమోనన్న అనుమానం నాకు కలుగుతున్నది. నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు సమయస్ఫూర్తితో యుద్ధం చేసి విజయం సాధించినప్పటికీ విజయ ఫలాన్ని పూర్తిగా ఆస్వాదించలేకపోయిన విహంగభూషణుడనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. వరాహగిరి, కూర్మగిరి ఇరుగు పొరుగు రాజ్యాలు. వరాహగిరి రాజు విహంగభూషణుడు ప్రజాక్షేమమే ధ్యేయంగా భావించి రాజ్యపాలన సాగించేవాడు. అందువల్ల ప్రజలు ఎలాంటి కొరత లేకుండా సుఖశాంతులతో జీవించేవారు. కూర్మగిరి పాలకుడు ఫణిధరుడు భోగలాలసుడు. పాలనా వ్యవహారాలను మంత్రులకు అప్పగించి రేయింబవళ్ళు విందు వినోదాలతో కాలక్షేపం చేస్తూ ప్రజాక్షేమం గురించి పట్టించుకునేవాడు కాడు. కూర్మగిరి రాజ్యంలోని సముద్ర తీర పట్టణమైన రత్నగిరిలో మణికంఠుడనే రత్నాల వ్యాపారి ఉండేవాడు. సాకేతుడు ఆయన ఏకైక సంతానం. మణికంఠుడు హఠాత్తుగా మరణించటంతో వ్యాపార లావాదేవీలన్నీ అస్తవ్యస్తమైపోయాయి. రావలసిన బాకీలను వసూలు చేసుకునే సమర్థత, చెల్లించవలసిన బాకీలను తీర్చే స్తోమత లేకపోవడంతో యువకుడైన సాకేతుడు చిక్కుల్లో పడ్డాడు. దిక్కుతోచని పరిస్థితి ఎదురు కావడంతో మనశ్శాంతిని కోల్పోయాడు. ఒక పున్నమి రాత్రి సాకేతుడు నిద్రపట్టక సముద్ర తీరాన ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఆ సమయంలో సముద్రం నుంచి ఒక అందమైన యువతి వెలుపలికి రావడం చూసి ఆశ్చర్యపోయాడు. ఆమె తిన్నగా అతన్ని సమీపించి, నేనొక జలకన్యను, నా పేరు హిమిక. క్షీరేంద్రుడనే యువకుడు నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం. కొత్త కొత్త ప్రాంతాలు చూసి రావాలన్న కోరికతో 3 నెలల క్రితం వెళ్ళిన క్షీరేంద్రుడు ఇంతవరకు తిరిగి రాలేదు. ఒంటరితనం భరించలేక అతన్ని వెతుక్కుంటూ వచ్చాను. భూమి మీది వింతలు విశేషాలు చూడాలని నాకు ఎప్పటి నుంచో కోరికగా ఉన్నది.
అలా తిరిగి చూసేప్పుడు క్షీరేంద్రుడు తారసపడినా పడవచ్చు. నాకా సాయం చేయగలవా అని అడిగింది. నీకా సాయం చేయడానికి నాకు అభ్యంతరం లేదు. అయితే అంతకుముందు నేను కష్టాల నుంచి గట్టెక్కడానికి నీ సహాయం నాకు చాలా అవసరం. అది నువ్వు చేయగలవా అని అడిగాడు సాకేతుడు. ఏమిటది అని ప్రశ్నించింది హిమిక. సాకేతుడు తన క్లిష్ట పరిస్థితిని వివరించి, నువ్వు సముద్రంలోని మేలి ముత్యాలు రత్నాలు తెచ్చి ఇచ్చావంటే వాటిని అమ్మి నా అప్పులు తీర్చేస్తాను. నీకు భూమి మీది వింతలు విశేషాలు చూపడానికి కావలసిన ధనము సమయము సమకూరుతాయి అని చెప్పాడు. హిమిక అందుకు అంగీకరించి తక్షణమే వెళ్ళి సముద్రం నుంచి రత్నాలను తెచ్చి సాకేతుడికి ఇచ్చింది. అతడు సంతోషంగా ఇల్లు చేరి వాటిని అమ్మి బాకీలు తీర్చాడు. వ్యాపారాన్ని చక్కదిద్దుకున్నాడు. హిమికకు తన ఇంట్లో ఆశ్రయం కల్పించి సకల సదుపాయాలు సమకూర్చాడు. పట్టణంలోనూ చుట్టుపక్కల ప్రాంతాలలోనూ జరిగే నృత్య నాటక ప్రదర్శనల వంటి వినోద కార్యక్రమాలను చూపడానికి ఆమెకు తోడుగా తగిన యువతులను ఏర్పాటు చేశాడు. అలా ఒకనాడు హిమిక యువతులతో కలిసి ఒక ఇంద్రజాల కార్యక్రమాన్ని తిలకిస్తూ తన్ను తాను మరిచి కిలకిలా నవ్వింది. పక్కనే నిలబడి మారువేషంలో అదే కార్యక్రమాన్ని చూస్తున్న రాజు ఆమె కేసి తిరిగి చూసి ఆమె అపురూప సౌందర్యానికి పరవశం చెందాడు. ఆమెను తన సొంతం చేసుకోవాలని అప్పటికప్పుడే రాజభవనానికి తరలించమని భటులను ఆదేశించాడు. హిమిక రాజభవనంలో అడుగుపెట్టగానే ఎదురు వచ్చిన మణిధరుడు, నా మనసు దోచిన సౌందర్య రాశికి స్వాగతం. నన్ను వివాహమాడితే పట్టమహిషిని చేస్తాను. నా కోరిక మన్నిస్తావు కదూ అన్నాడు. మహారాజా, కుసుమం వికసించాలంటే కొరడా ఝళిపించవలసిన అవసరం లేదు. అధికార బలంతో అన్నిటినీ సాధించగలమనుకోవడం పొరపాటు. నన్ను వివాహమాడిన మరుక్షణం మీరు కూడా జలచరంగా మారిపోగలరు అని హెచ్చరించి తన గురించిన వివరాలు తెలియజేసింది హిమిక. ఆమె హెచ్చరిక విని వెనకడుగు వేసిన మణిధరుడు కొంతసేపు మౌనంగా ఆలోచించి, అపురూప సౌందర్యవతివైన నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ ఆమెను గృహ నిర్బంధంలో ఉంచమని భటులను ఆజ్ఞాపించాడు. రాజు మూర్ఖత్వానికి దిగ్భ్రాంతి చెందిన హిమిక భూమి మీద అందమైన దృశ్యాలు, వింతలు, వినోదాలతో పాటు ఇలాంటి కష్టాలు కూడా ఉంటాయని ఊహించలేకపోయినందుకు తనను తాను నిందించుకుంటూ కాలం గడపసాగింది. ఇలా ఉండగా అక్కడ సముద్రంలో దూర ప్రాంతానికి వెళ్ళిన క్షీరేంద్రుడు స్వస్థలానికి తిరిగి వచ్చాడు. హిమిక తనను వెతుక్కుంటూ భూమి మీదికి వెళ్ళిందని తెలియగానే అతను మానవ రూపంలో భూమి మీదికి వచ్చి పల్లెలు పట్టణాలు పట్టి తిరుగుతూ ఆమె కోసం వెతకసాగాడు. ఎట్టకేలకు క్షీరేంద్రుడు సాకేతుడి ద్వారా హిమిక ప్రస్తుతమున్న చోటు తెలుసుకుని రాజును దర్శించి, మహారాజా, నేను క్షీరేంద్రుడనే జలచరాన్ని. నా ప్రియురాలు హిమిక తమ నిర్బంధంలో ఉందని తెలిసింది. ఆమె ఏదైనా అపరాధం చేసి ఉంటే ఆమె తరపున నేను క్షమాపణ చెబుతున్నాను. కరుణతో ఆమెను విడుదల చేసి నాతో పంపండి అని వేడుకున్నాడు. రాజుకేం చెప్పాలో తోచక మంత్రికేసి చూశాడు. మంత్రి, క్షీరేంద, రాజ్యంలోని సకల చరాచర సంపదలు మహారాజుకు సొంతం. ఇందులో మనుషులు, భూచరాలు, జలచరాలు అంటూ మినహాయింపులు లేవు. మహారాజు అధికారాన్ని అధిక్షేపించే హక్కు ఎవరికీ లేదు అన్నాడు. మహారాజు అధికారాన్ని నేను ఆక్షేపించటం లేదు మంత్రివర్య. ఎక్కడో సముద్ర గర్భాన బతికే మమ్మల్ని విడదీయకండని బతిమాలుతున్నాను. మా మానాన మమ్మల్ని బతకడానికి విడిపించమని వేడుకుంటున్నాను అంతే అన్నాడు క్షీరేంద్రుడు వినయంగా. మహారాజు అనుమతి లేకుండా మా రాజ్యంలో అడుగుపెట్టడం హిమిక చేసిన మొదటి నేరం. ఆ నేరానికి శిక్షించే హక్కు మహారాజుకు ఉన్నది. అయినా ఎంతగా వేడుకుంటున్నావు గనుక మహారాజు అనుమతితో నీ ప్రార్థన మన్నించడానికి చిన్న నిబంధన విధిస్తున్నాను అన్నాడు మంత్రి. ఏమిటో సెలవివ్వండి అన్నాడు క్షీరేంద్రుడు ఆతృతగా. మీ నివాస స్థానమైన సముద్రం రత్నాకరం కదా. సముద్ర గర్భంలో రత్నరాశులు ఉంటాయి. 1,00,000 రత్నాలు తెచ్చి ఇచ్చావంటే నీ ప్రియురాలిని విడిపించటానికి మహారాజు అంగీకరించగలరు అన్నాడు మంత్రి. రాజు ఆమోద సూచకంగా తల పంకించాడు. క్షీరేంద్రుడు మంత్రి నిబంధనను తలదాల్చి సముద్రానికి వెళ్లి రత్నాలను ఒక్కొక్కటిగా సేకరించి తెచ్చివ్వటం మొదలుపెట్టాడు. వివిధ రాజ్యాలలో వాటిని విక్రయించిన ధనంతో రాజుగారి ఖజానా నిండసాగింది. రాజు ఆ ధనాన్ని ప్రజోపయోగ కార్యక్రమాలకు వినియోగించకుండా స్వార్థ సుఖాలకు ఉపయోగించసాగాడు. మరికొన్నాళ్లలో రాజ్య విస్తరణ కాంక్షతో దూర ప్రాంతాల నుంచి ఆయుధ సేకరణకు పూనుకున్నాడు. చారుల ద్వారా ఈ సమాచారం వరాహగిరి రాజు విహంగభూషణుడికి అందింది. క్షీరేంద్రుడు తెచ్చి ఇస్తున్న రత్నాల కారణంగా కూర్మగిరి ఆర్థిక పరిస్థితి బాగుపడటమే కాకుండా సైనిక బలంలో కూడా పుంజుకుంటున్నదని తెలియగానే విహంగభూషణుడు కూర్మగిరిని ముట్టడించాడు. ఈ ఆకస్మిక పరిణామానికి మణిధరుడు దిగ్భ్రాంతి చెందాడు. ధనమున్నప్పటికీ అప్పటికప్పుడు సేనలను సమాయత్తం చేయలేకపోయాడు. వరాహగిరి సేనలను కూర్మగిరి సేనలు ధీటుగా ఎదుర్కోలేకపోయాయి. యుద్ధంలో విహంగభూషణుడు కూర్మగిరి రాజు మణిధరుణ్ణి, అతడి మంత్రిని హతమార్చి కూర్మగిరిని స్వాధీనం చేసుకున్నాడు. హిమికను విడిపించి క్షీరేంద్రుడికి అప్పగించి స్వేచ్ఛగా వెళ్ళమన్నాడు. వాళ్ళు చేతులు జోడించి, తమ మేలును జన్మాంతం మరిచిపోము, మేము చేయగల సాయం ఏదైనా ఉంటే ఆజ్ఞాపించండి, శిరసా వహిస్తామన్నారు.
నాకు ఎలాంటి సాయము వద్దు, హాయిగా వెళ్ళిరండి అంటూ ఆప్యాయంగా సాగనంపాడు విహంగభూషణుడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, అన్నాళ్ళు మైత్రీ సంబంధాలు నెరిపిన కూర్మగిరి రాజ్యంపై విహంగభూషణుడు హఠాత్తుగా ఎందుకు దండెత్తాడు? కూర్మగిరి సిరి సంపదలు చూసి ఈర్ష్యకు లోనై యుద్ధానికి పూనుకున్నాడా? లేక జలచరాల ద్వారా తాను సంపదలు సమకూర్చుకోవాలని ఆశించాడా? అలాంటప్పుడు అవి స్వయంగా సాయం చేస్తామన్నప్పటికీ వద్దని వాటిని వదిలిపెట్టడం అనాలోచిత కృత్యం కాదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. అందుకు విక్రమార్కుడు, దుష్టుడైన కూర్మగిరి రాజు మణిధరుడు అన్నాళ్ళు బలహీనుడు గనుక అతడి వల్ల వరాహగిరికి ఎలాంటి ముప్పు వాటిల్లలేదు. కానీ ఇప్పుడు ఆయుధాలు సేకరిస్తూ సైనిక బలాన్ని పెంచుకుంటున్నాడు. ఏ క్షణంలోనైనా దాడి చేయవచ్చు. దుష్టుడు బలవంతుడైతే పరులను హింసించకుండా ఊరుకోలేడు. అలాంటి అపాయాన్ని గ్రహించి అతడు దాడి చేయకముందే అతన్ని తుదముట్టించటం తన రాజ్యానికి, కూర్మగిరి ప్రజలకు శ్రేయస్కరమని భావించటం వల్లే విహంగభూషణుడు కూర్మగిరిపై హఠాత్తుగా దాడి జరిపాడు. జలచరాల ద్వారా సంపదలను పెంచుకోవాలనే కోరిక విహంగభూషణుడికి లేదు. ఎందుకంటే శ్రమ పడకుండా అయాచితంగా లభించే సంపదలు అనర్థదాయకాలు. పైగా వరాహగిరి, కూర్మగిరి సహజంగానే ప్రకృతి వనరులు సమృద్ధిగా గల రాజ్యాలు కనుక అదనంగా సంపదల అవసరం లేదు. హిమికా క్షీరేందులు గాఢంగా ప్రేమించుకుంటున్న ప్రేమికులు, పైగా ఎక్కడో స్వేచ్ఛగా జీవిస్తున్న జలచరాలు. స్వార్థం కోసం వాటిని విడదీసి వేధించటం అమానుష కృత్యం. రాజు అన్నవాడు తన ఏలుబడిలో ఉన్న వారిని కాపాడటానికి ప్రయత్నించాలే తప్ప వేధించకూడదు. ఇవన్నీ ఎరిగిన విజ్ఞుడు, ధర్మబద్ధుడు అయిన రాజు కనుకనే విహంగభూషణుడు జలచరాలను వెంటనే విడుదల చేసి తన ధర్మపాలనను కూర్మగిరికి సైతం విస్తరింపజేశాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.